అంటున్నాడు, క్రీస్తుకి స్టాలిన్కి సంబంధం లేదు, కానీ తల్లి విశ్వాసాన్ని నేర్పుతుంది జైల్లో ఉండి. అటువంటి వ్యక్తి యొక్క జీవితం గురించి విందాం. ఆయన రిచర్డ్ వుర్మ్బ్రాండ్. ఆయన రొమానియాలో యుకారిస్ట్ అనేటువంటి ప్రాంతంలో 1909వ సంవత్సరం మార్చి 24వ తారీఖున ఆయన జన్మించటం అనేది జరిగింది. తదుపరి కొంతకాలానికి వాళ్ళ కుటుంబం తల్లిదండ్రులు కలిసి టర్కీ దేశంలో ఇస్తాంబుల్ అనేటటువంటి ప్రాంతానికి వాళ్ళు తరలి వెళ్ళిపోయారు. అక్కడ ఈ యొక్క రిచర్డ్ వుర్మ్బ్రాండ్ దేవుణ్ణి లేడని వానిగా, దేవుణ్ణి ఎరగనటువంటి వానిగా జీవిస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఆయన స్టాక్ బ్రోకర్లో ఉద్యోగాన్ని సంపాదించుకుని ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన 9 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తి. ఈయన 1936వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖున సబీనా అనేటటువంటి ఆమెను వివాహం చేసుకున్నారు. ఇద్దరు కూడా చాలా జల్సాగా లోక సంబంధమైన ఆనందాన్ని వెతుకుతూ లోక సంబంధమైన ఆనందంలో జీవిస్తూ ఉంటున్న వారు. రిచర్డ్ వూమ్ బ్రాండ్కి టీబీ సోకింది. ఆ టీబీ సోకినప్పుడు ఈ ఇద్దరు భార్యాభర్తలు ఒక భక్తుడైనటువంటి యూదా మతానికి సంబంధించిన ఒక ఆయన్ని కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు ఆయన ఒక క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథాన్ని రిచర్డ్ వూమ్ బ్రాండ్కి ఇవ్వడం జరిగింది. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారు ఆ బైబిల్ చదివేటప్పుడు అందులో యోహాను సువార్త అతన్ని ఎంతగానో కదిలించింది. ఆ యోహాను సువార్తను చదువుతున్నప్పుడు తన యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుకి అప్పగించుకుని యేసు ప్రభు రక్షకుడని అంగీకరించి తన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీరు విడుస్తూ ప్రభు యొక్క బిడ్డగా స్వీకరించబడ్డాడు. అయితే తన భార్య అయిన సబీనాతో కూడా నేను దేవుణ్ణి అంగీకరించాను, యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్తే ఆమె అనేది కదా, అందులో సంతోషం లేదు, లోకంలోనే సంతోషం ఉంది అనేది. వీళ్ళు అప్పుడప్పుడు అంతకుముందు యేసు ప్రభుని ఎరక్క ముందు వీళ్ళు పార్టీలకి ఎక్కువగా వెళుతూ ఆ పార్టీలో ఆ విందు అవన్నీ స్వీకరిస్తూ సేవిస్తూ ఆనందంగా గడిపేవాడు. అయితే రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారు ఈమెకి లోకంలో ఆనందం లేదని, క్రీస్తులోని ఆనందం ఉందనే విషయాన్ని తెలియజేయాలని అనుకున్నారు. మళ్ళీ ఒకసారి ఒక పార్టీకి ఇరువురు కూడా ఆహ్వానించబడ్డారు. ఆ పార్టీకి ఇద్దరు వెళ్ళినప్పుడు అక్కడ ఆ పార్టీ అనంతరం అంటే ఆ విందు సేవించిన తర్వాత వాళ్ళ యొక్క అసభ్య ప్రవర్తన సబీనా అనేటటువంటి ఈమెకి చాలా ఇబ్బంది కలిగించింది. అప్పుడు ఆ సబీనా అనే ఆమె రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారిని అడుగుతుంది, నన్ను అర్జెంటుగా ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపో, ఇక్కడ పరిస్థితి బాగలేదు. మరి నువ్వు అన్నావు కదా లోకంలో ఆనందం ఉందని, కాబట్టి లోకంలో ఉన్న ఆనందాన్ని ఏదో అనుభవించి ఇక్కడ వాళ్ళు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, నేను ఇక్కడ ఉండనే ఉండలేను, నన్ను వెంటనే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపో, నేను రేపే బాప్తిసం తీసుకుని యేసు ప్రభుని దేవునిగా అంగీకరిస్తున్నాను, యేసు ప్రభులోనే సంతోషం అని ఆమె కూడా బాప్తిసం తీసుకుని యేసు ప్రభుని అంగీకరించారు. ఇరువురు కూడా చక్కగా దేవుళ్ళో ఎదుగుతూ ఉన్నారు. 1939వ సంవత్సరంలో వాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంది. ఆ రొమేనియా దేశం మీద, టర్కీ దేశంలో ఇస్తాంబుల్ మీద, ఆ రొమేనియా దేశం మీద రష్యా వాళ్ళు యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో కొంతమందిని చెరగా పట్టుకుని వెళ్ళటం, అప్పుడు రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారిని కూడా తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత అక్కడ కూడా సైనికులకి ఈయన ఇంచుమించుగా 1 మిలియన్ బైబిల్స్ జర్మన్ సోల్జర్స్కి ఈయన పంచిపెడుతూ ఉండేవాడు అనమాట. ఆ 1945వ సంవత్సరంలో వీళ్ళు బైబిల్స్ పంచేవాళ్ళు, 1 మిలియన్ బైబిల్స్ పంచారు వీళ్ళిద్దరు కలిసి. వాళ్ళు ఎలాగంటే అవి ఒక గోని సంచిలో ఏవో వస్తువులు అన్నట్టుగా ఆ గోని సంచిలో పెట్టుకుని ట్రైన్లో ఆ పై బెర్త్లో వాటిని పెట్టి అక్కడ కూర్చునేవాడు. సైనికులు మరి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తనిఖీ చేసినప్పుడు చాలా సాహసంతో ఆ సబీనా అనేటటువంటి రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారి భార్య ఇవి బైబిల్స్ని తరలిస్తూ ఉండేది అనమాట పంచిపెట్టడానికి. అయితే ఒకరోజు 1947వ సంవత్సరంలో అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయబడింది. ఆ సమావేశంలో వాళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేశారు. ఏంటంటే స్టాలినే దేవుడు, స్టాలిన్ తర్వాత ఇంక మనకి దేవుడు అనేవాళ్ళు లేరు, స్టాలిన్ దేవునితో సమానం, మనకేమైనా సమస్య వస్తే స్టాలిన్ గారే అని చెప్పి క్రైస్తవులు ఇంక నుంచి యేసు ప్రభుని ఆరాధించకూడదు, ఆరాధిస్తే వాళ్ళని చెరసాల్లో వేస్తాం అని. ఇలాగా ఇంకొక మాట ఏంటంటే క్రైస్తవులు కూడా స్టాలిన్ గారే క్రీస్తు అనుకోండి, క్రీస్తుని చూసుకోండి స్టాలిన్ గారిలో అని చెప్పి వాళ్ళు సమావేశంలో చాలామంది pastor గారు అలాగే పెద్ద పెద్దలందరూ వస్తే అందులో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారి యొక్క భార్య సబీనా అంటుంది, చూసావా యేసు ప్రభుని ఎంత బాహాటంగా అవమానపరుస్తున్నారో, నువ్వు మాట్లాడకుండా ఉంటావేంటి అని ఆమె అడిగింది. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఒకవేళ ఈ సమయంలో నేను మాట్లాడితే నీవు నీ భర్తను కోల్పోతావు అని అన్నాడు. అప్పుడు ఆమందంట, నా భర్త పిరికివాడిగా బ్రతకడం నాకు ఇష్టం లేదని. వెంటనే లేచి నిలబడ్డాడంట. నిలబడి అంటున్నాడు, క్రీస్తుకి స్టాలిన్కి సంబంధం లేదు, మీరు క్రీస్తు సువార్తని అడ్డగిస్తూ ఆరాధనలని ఆటంకపరుస్తూ స్టాలిన్తో పోలుస్తున్నారు, దానికి దీనికి సంబంధమే లేదు. 1948వ సంవత్సరం ఫిబ్రవరి 29వ తారీఖున కిడ్నాప్ చేసుకుని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఆయన్ని కొన్ని గంటలు ఒకే స్థలంలో నిలబెట్టి లేకపోతే పరుగు పెట్టిస్తూ స్టాలినే దేవుడు, స్టాలినే దేవుడు, స్టాలినే దేవుడు అని ఆయన చెవులో మారుమోగేటట్టుగా వినిపిస్తూ ఉండేవాళ్ళు. అప్పటికైనా వాళ్ళు, ఇప్పటికైనా చెప్పు, క్రీస్తా దేవుడు స్టాలినా? స్టాలినే మనకి, ఎందుకంటే ఆ దేశానికి అధినేతగా ఉన్నాడు స్టాలిన్ కనుక ఈ కమ్యూనిస్ట్ పార్టీకి స్టాలిన్ అధినేతగా ఉన్నాడు, దేశానికి అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయనే మనకి అని చెప్పి అన్నప్పుడు కాదు, క్రీస్తే దేవుడు అనేవాడు. క్రీస్తే దేవుడు అనగానే ఆయన్ని కొట్టడం మొదలుపెట్టేవాడు, భయంకరంగా కొట్టేవాడు అనమాట. ప్రియ దేవుని పిల్లలారా, ఆయనకి ఒక్క రొట్టె ముక్క మాత్రమే రోజుకి ఇచ్చేవాడు. ఒక బ్రెడ్ స్లైస్, బ్రెడ్ కూడా కాదు, చపాతీ కాదు, ఓన్లీ వన్ బ్రెడ్ స్లైస్. ఆ రొట్టె ముక్క మాత్రమే ఇచ్చి ఆయనకి రోజంతటికి ఆ రొట్టె ముక్క ఇచ్చేవాడు. ఆ జైల్లో ఆయన 41 కేజీలు బరువు తగ్గిపోయాడు. 41 కేజీలు అయినా కూడా జైల్లో కూడా ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. ఆ ఖైదీలకి సువార్తను చెప్తూ ఉండేవాడు, యేసు ప్రభు గురించి చెప్తా యేసు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఇలా జరుగుతుంటుండగా ఈమె సబీనా రహస్యంగా ఇంటి దగ్గర ప్రార్థనలు జరిగిస్తూ ఉంది. ప్రార్థనల సమయంలో 1950వ సంవత్సరంలో ఈయన 48లో జైల్లోకి అరెస్ట్ చేయబడ్డారు. 50వ సంవత్సరంలో ఈ సబీనాను కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేసేసారు. సబీనాను తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే ఈమె ఒక జైల్లో, ఆయన ఒక జైల్లో. ఒక కొడుకున్నాడు వాళ్ళకి. 1939వ సంవత్సరం కొడుకు పుట్టాడు. ఆ కొడుకు జైలు దగ్గరకు వస్తే తల్లిని చూడటానికి ఆ తల్లి ఆ బిడ్డ యొక్క తల నిమురుతూ, ఎందుకంటే లోపల కూడా రావటం లేదు, ఆ జైలు యొక్క గేటు దగ్గర తల్లి తల నిమురుతూ అనేదంట, బాబు నువ్వు ఒకవేళ తిన్నా తినకపోయినా యేసు ప్రభుని మాత్రం విడిచిపెట్టకే. ఆ పిల్లవాడు ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి గంజి అడుక్కొని తెచ్చుకొని ఆ గంజి తాగుతూ ఉండేవాడు ఒక్కడే. కానీ తల్లి విశ్వాసాన్ని నేర్పుతుంది జైల్లో ఉండి. తండ్రి ఒక జైల్లో, తల్లి ఒక జైల్లో. ఈమెని అక్కడ ఒక వంతెన కట్టే నిర్మాణం విషయంలో ఈమెనికి బరువైన పనులు అప్పచెప్పి ఈమె చేత బరువైన పనులు చేయిస్తూ ఉండేవాడు. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారిని ఆయన కొట్టినప్పుడు 18 గాయాలు ఒంటి నిండా, చాలా లోతైన గాయాలు, 18 గాయాలైనవి ఒంటి నిండా. అయినా యేసయ్యని విడిచిపెట్టలా, యేసు ప్రభు ప్రేమను తిరస్కరించలా. 18 గాయాలు, శరీరం నుండి రక్తం స్రవిస్తూ ఉంటే లోతైన గాయాలు.
రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారు ఆ గాయాలతోనే ఆ ఖైదీలకి సువార్తను ప్రకటిస్తూ ఉండేవాడు. ఈ సబీనా 1953లో ఈమెని విడుదల చేశారు. ఈమె అప్పుడు ఒక 3 సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చింది. ఆ తర్వాత 8 సంవత్సరాలు రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారిని ఆ జైల్లో భయంకరంగా హింసలు పెట్టారు. కారణం ఏంటంటే క్రీస్తుని విడిచిపెట్టాయి, క్రీస్తుని విడిచిపెట్టాయమని హింసలు పెట్టారు. కానీ ఆయన యేసు ప్రభుని కానీ సువార్తను కానీ విడిచిపెట్టలా. 8 సంవత్సరాల తర్వాత ఈయన్ని మళ్ళీ విడిచిపెట్టడం జరిగింది. ఆ జైల్లో నుంచి బయటకు వచ్చాడు. మళ్ళీ మరుసటి రోజు సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా మళ్ళీ 1958వ సంవత్సరంలో రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారిని మళ్ళీ అరెస్ట్ చేసేశారు. మళ్ళీ జైల్లో పడేశారు. ఆ జైల్లో మళ్ళీ ఆయన్ని భయంకరంగా హింసించటం మొదలుపెట్టారు. చాలా చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. 1964లో అమెరికన్స్ సహాయంతో ఆయన జైల్లో నుంచి విడుదల పొందటం అనేది జరిగింది. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ ప్రభు కొరకు ఆయన సమర్పించుకుని ఆ తర్వాత 1964లో ఆయన బయటకు వచ్చిన తర్వాత Jesus to the communist world అనేటటువంటి ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఇలాగ జైల్లో మగ్గుతున్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ సహాయం అందించేవాడు. ఆయన ఒక బుక్ రాశారనమాట, టార్చర్ ఫర్ క్రైస్ట్. 2000 ఆగస్టు 11వ తారీఖున రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారు ఆ టీబీ వ్యాధితోటే బలహీనులైపోయి ఆయన మరణించారు. 2001 ఫిబ్రవరి 17న సబీనా ఆయన భార్య కూడా ఆ వృద్ధాప్యంలో ప్రాణాలు కోల్పోయారు. ఇది మిషనరీలకునే మనసు, ఇది మిషనరీలు చేసిన త్యాగం, ఇది మిషనరీలు చేసిన ప్రార్థన. మన జీవితం ఏం చేద్దాం, మన జీవితాలు ఏం చేద్దాం? వాళ్ళు ప్రభు కొరకు అలాగన సమర్పించుకున్నారు. వారి పిల్లలకి విశ్వాసాన్ని నేర్పారు. నేను చాలా క్లుప్తంగా చెప్పాను, కానీ ఇది ఒక పెద్ద పుస్తకం, వాళ్ళ బయోగ్రఫీ. వాళ్ళు పడిన ఒక్కొక్క శ్రమను గురించి వివరిస్తూ ఉంటే కంటి వెంట కన్నీరాగదు. ప్రభువుని అంత పిచ్చిగా ప్రేమించారు. రష్యా దేశంలో ప్రభుని పిచ్చిగా ప్రేమించేశారంటే ప్రభు కొరకు ఏమైపోవడానికన్నా రెడీ. లోకాన్ని ప్రేమించలా, లోకంలో ఉన్న వారిని ప్రేమించలా, నశించుచున్న ఆత్మల కొరకు క్రీస్తు ప్రేమను వాళ్ళకి ప్రకటించటానికి, కనపరచటానికి వాళ్ళ శరీరాలు తూట్లు తూట్లుగా పొడవబడ్డాయి.
స్త్రీలను కూడా చూడకుండా ఆ సబీనా అనేటటువంటి ఆమె చాలా భయంకరంగా ప్రవర్తించారు. ఆ మనిషి ఆ జైలు ఆమెను చిత్రహింసలు పెట్టారు ఆమెను కూడా. అయినా వాడు క్రీస్తుని విడిచిపెట్టరు. చాలామంది అనుకుంటారు స్త్రీలు బలహీనమైన ఘటాలు అని అనుకుంటారు. కాదు, వాళ్ళు బలమైన వాళ్ళనే విషయాన్ని ప్రభు కొరకు నిరూపించారు. ప్రభు కొరకు అలాగ వాళ్ళ యొక్క జీవితాన్ని సమర్పించారు. ప్రియ దేవుని పిల్లలారా, రిచర్డ్ వుర్మ్బ్రాండ్ గారు వృద్ధాప్యం వరకు ప్రభు యొక్క ప్రేమను ప్రకటించారు. ఆయన చనిపోయినప్పుడు ఆయన శరీరాన్ని పరీక్షించినటువంటి డాక్టర్స్ అన్నారంట, నిజానికి టీబీతో ఈయన బాధపడుతూ ఇన్ని శ్రమలు ఎలా భరించారో, ఇంత శ్రమను ఎలా తట్టుకున్నాడో. సాధారణంగా టీబీ పేషెంట్స్ చాలా సన్నగా ఉంటారు, ఈ శక్తి ఉండదు, వాళ్ళ ఆకలి ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు సరిగా కానీ వాళ్ళకు వైద్యం అందకపోతే రక్తం కూడా కక్కేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే అటువంటి అనారోగ్య బలహీన పరిస్థితుల్లో శరీరం అంతా తూట్లుగా పొడుస్తున్న ఆయన్ని శిక్షగా క్రీస్తుని ప్రేమిస్తున్నందుకు, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను తెలియజేస్తున్నందుకు శిక్షగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పరిగెడుతూనే ఉండాలని ఆ సైనికులు నిర్ణయించి అలాగన శిక్షలు విధించేవారు. నేటి క్రైస్తవ జనాంగమా, యేసయ్య చెప్పారు, నేను వచ్చేటప్పటికి విశ్వాసుల్లో విశ్వాసాన్ని కనుగొంటానా అన్నారు.
CFI mission అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి.